తణుకులో ఎక్కడ కష్టం వస్తే అక్కడ సహాయం అందించే తారకాపురి లయన్స్ క్లబ్ మళ్లీ మానవత్వానికి నిదర్శనంగా నిలిచింది. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో లయన్స్ క్లబ్ అధ్యక్షులు వావిలాల పవన్ కుమార్ ఆధ్వర్యంలో నడుముకు ఆపరేషన్ చేయించుకున్న మహిళకు వైద్య నిమిత్తం పదివేల రూపాయలు, కుక్కకాటుకు గురైన తొమ్మిది సంవత్సరాల బాలునికి రెండు వేల రూపాయల సహాయం అందించారు. అలాగే ఒక చిరు వ్యాపారస్తుడికి నీడనిచ్చే గొడుగును అందించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా పూర్వ గవర్నర్ దామర రంగారావు హాజరై సమాజానికి సేవలందిస్తున్న సరళాదేవి రమేష్ దంపతులను అభినందించారు. పవన్ కుమార్, రామ్ కుమార్, గోపీకృష్ణల సేవలను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ సభ్యులు ఆకురతి శ్రీనివాస్, బత్తుల వెంకటరమణ, వి జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
సార్, మీరు రండి, మీరు
దమ్మా, ఎవరు ఎదరికి వచ్చి ఇలా నుంచో. నువ్వు కూడా వచ్చాను నుంచో. ఈ వీళ్ళకి మీకు కదా ఇస్తా.
రండి స్వామి,
మీరిద్దరు కలిసి ప- పట్టుకుని స్వామి, మీరిద్దరు ఆ, తీసుకోండి.
రండి పట్టుకోండి. మీరు చేయండి, మీరు చేయండి. ఇప్పుడు గ్రూప్ పిలుస్తుంది, తర్వాత అందరూ వస్తారు.
నమస్కారం. ఈరోజు శ్రీ తణుకు తారకాపురి లయన్స్ క్లబ్ నందు విచ్చేసినటువంటి పీడీజీ దామెర రంగారావు గారికి, అలాగే గ్యాట్ మెంబర్ అయిన వావిలాల సరళాదేవి గారికి, సెక్రటరీ సెక్రటరీ రామ్ కుమార్ గారికి, ట్రెజరర్ ట్రెజరర్ గోపికృష్ణ గారికి, ఇతర లయన్స్ మెంబర్స్ అందరికీ ఆ, నమస్కారాలు. ఆ, ఈరోజు శ్రీ తణుకు తారకాపురి లయన్స్ క్లబ్ నందు పలు సేవా కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా పీడీజీ పాస్ట్ గవర్నర్ దామెర రంగారావు గారు చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆయన పిలవడం జరిగింది. సో ఆయన ఒక రెండు ముక్కలు మాట్లాడాలని ప్రార్థిస్తూ ఆయన కోరుతున్నాను.
రోజున తణుకు తారా తారకాపురం లయన్స్ క్లబ్ పవన్ కుమార్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ కార్యదర్శి వారి ఆధ్వర్యంలో ఇవాళ అన్ ఆర్తులు అంటే స్పైనల్గా ఇబ్బంది పడినటువంటి ఒక ఒక లేడీకి ఒక పదివేల రూపాయలు సహాయము, అలాగే కుక్క కాటుతో సఫర్ అవుతున్న ఒక చిన్న బాలుడికి ఆర్థికంగా ఒక రెండు వేల రూపాయల సహాయము సహాయము తారకాపూర్ లయన్స్ క్లబ్ ద్వారా ఇవ్వటం జరిగింది. అదే అలాగే ఒక వ్యాపారస్తుడైనటువంటి పేరు
వ్యాపారస్తులు.
చిరు వ్యాపారి.
పోలయ్య పోలయ్య గారికి వారు బాబులాల్ సరళాదేవి రమేష్ గారి చేతుల మీదుగా ఒక అంబరెల్లా స్ట్రీట్ వెండర్స్కి ఇప్పుడు మనకు కొన్ని వందలు ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా వీరికి ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా మరి తారకాపూర్ లయన్స్ క్లబ్ను స్థాపించి ఇవాళ జిల్లానైన అత్యుత్తమైన గ్యాట్ ఉమెన్ మెంబర్షిప్గా ఆవిడ చైర్మన్గా ఉండటం ముదావహం. ఆవిడ చేతుల మీద మరి ఎన్నో మిషన్స్, ఎన్నో రుబ్బింగ్ రుబ్బింగ్ సైకిల్స్ వేయడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయ చేయాలని, ఇంత మంచి కార్యక్రమానికి అందరూ ఇంత మంచి కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు వారికి తారకాపురం లయన్స్ ప్రెసిడెంట్, సెక్రటరీ రమేష్, అలాగే బావులాల రమేష్ గారు, అలాగే మన సరళాదేవి గారు అందరికీ కూడా, లైన్ మెంబర్స్కి అందరికీ కూడా నా తరపున అభినందనలు తెలియజేస్తున్నాను.